స్కూల్ రావాలి, కొంతమంది అమ్మాయిలు ఆటోలో రావాలి, కొంతమంది బస్సులో రావాలి, తప్పదు కదా. అక్కడ రకరకాల సంఘటనలన్నీ ఎదురవుతుంటాయి మీకు. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి, మీరు బాధపడేవి, ఇవన్నీ జరుగుతుంటాయి. జరుగుతుంటాయి లేదా? మరి ఊరుకుండాలా మీరు? మరి ఏం చేయాలి? 100కైనా చెప్పొచ్చు, తల్లిదండ్రులకైనా చెప్పొచ్చు, సార్లకైనా చెప్పొచ్చు. చెప్పాలా లేదా? ఏదైనా సరే మంచి అయినా చెడైనా ఫస్ట్ చెప్పాల్సింది. మీకు వేడి నీళ్ళు వస్తే బాగుంటుంది కదా, చూద్దాంలే. అంటే హీటర్ కొనేస్తే ప్రమాదం. అదే ఊరి ట్యాబ్ తిప్పితే వచ్చేది ఉండాలి వేడి నీళ్ళు. అట్లుంటే మీరు అంతేనా? వాళ్ళు కూడా వస్తారు. ముఖ్యంగా మీకు ఇప్పుడు ఈ స్కూల్కి రావడం ఏమంటే, కొన్ని విషయాలు మీరు ఆందోళన చెందినా కానీ చెప్పాలి కాబట్టి వచ్చినాను. మేడం పర్మిషన్తో ఇవన్నీ తీసుకుని వచ్చినాను. మన కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతిరోజు ఒక అమ్మాయి రకరకాల కారణాలతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు. అంటే మీకు భయం అవుతుందా లేదా ఆ మాట వింటే? ఎందుకు జరుగుతుందో? వాళ్ళు ఇష్టంగా కొంతమంది పోతున్నారు, లేకపోతే కొంతమంది ఇంట్లో వాళ్ళు సరిపోకపోతున్నారు, కొంతమంది వేరే కారణంతో పోతున్నారు. అట్లాంటివి జరగకూడదు అనేది నా ఉద్దేశం. మంచిదే మనకు అట్లా వెళ్ళిపోవడం. అట్లా ఏదే కదా, వీళ్ళంతా వెళ్ళిపోతే ఎవరు చూస్తారు మిమ్మల్ని? ఉన్నారా చూసేటోళ్ళు? ఉన్నారా? ఉన్నారా చూసేటోళ్ళు? ఎవరు లేరు. ఎవరు కంట్రోల్? మీకు మీరే కంట్రోల్ చేసుకోవాలి. మీరు బీడి తాగినా అడిగేటోళ్ళు లేడు, సిగరెట్ తాగినా అడిగేటోళ్ళు లేరు. అట్లా బయట పోయినా అంతే కదా, గోడ దూకి బయట పోతే ఎవడు అడుగుతాడు? కంట్రోల్ చేసేదానికి ఎవరు లేరు కదా. అదే ఇల్లు అయితే తల్లిదండ్రులు చూస్తారు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు, భయం ఉంటుంది. ఇక్కడ మీకేం భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మరి ఎవరు చేయాలి కంట్రోల్ మిమ్మల్ని? మీరంతా మీరే కంట్రోల్ చేయాలి. ఎందుకు? మీరు బాగుపడాలంటే మీరు కంట్రోల్ ఉండాలి, లేదంటే మధ్యలో చెడిపోతారు. అట్లా ఎవరెవరో మిమ్మల్ని వాడుకోవాలని చూస్తారు, ఎందుకంటే మీకు కంట్రోల్ లేదు. అది ఇట్లా చేస్తాం, ఇది ఇట్లా. కస్తూరిబా బాలిక విద్యాలయం. ఈరోజు నల్లచెరువు గ్రామంలో ఉండే కస్తూరిబా బాలికల విద్యాలయము అంటే హై స్కూల్ మరియు జూనియర్ లెక్షన్లు ఎస్ఐ గారితో పాటు సందర్శించడం జరిగింది. సుమారుగా 250 మంది పిల్లలు ఓన్లీ ఇది కస్తూరిబా స్కూలు బాలికల గురించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బాలికలందరినీ కూడా సైబర్ క్రైమ్ పట్ల డైల్ 100, 1098 మరియు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి, మత్తు పదార్థాలు వద్దు బ్రో అనే కార్యక్రమము, ఇదంతా కూడా వాళ్ళ పిల్లలందరికీ విడమర్చి చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి వాళ్ళు వాటికి గురి కాకుండా ఏ విధంగా ఉండాలి, ఎవరైనా అసభ్యంగా వారి పట్ల ప్రవర్తిస్తే వాళ్ళు ఏం చేయాలి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఈ విషయాలన్నీ కూడా పిల్లలకు ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు భవిష్యత్తు కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి సూచనలు ఇవ్వడం జరిగింది. భద్రతా దృష్ట్యా ప్రతిదినము ఇక్కడికి పీసీలు వచ్చి బీట్లో భాగంగా దీన్ని సందర్శించి ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేసి ఆ పాయింట్ బుక్లో కూడా సంతకాలు చేయాలి. అదేవిధంగా బీట్ బుక్లో కూడా ఇక్కడ ఉండే వాచ్మెన్తో సంతకం పెట్టాలని చెప్పేసి సూచించడం కూడా జరిగింది. నా పేరు శివనారాయణ స్వామి, DSP Kadiri.